నేను చేతులెత్తి నమస్కారం చెప్తున్నా. మన ఒక సేవకుడిగా, ఒక సామాన్యుడిగా నేను ముందుంటా. కానీ వాళ్ళు ఎవరు గెలిచినా మనల్ని అవమానపరిచే వాళ్ళే. మన మన మనం ఏ పార్టీ అయినా మనం గుర్తించలేదు. ఇప్పుడు ఒక్కసారి ఈ విలువైన ఓటు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మనం గెలిస్తే ఇవాళ చేనేత సహకార సంఘానికి ఒక వంద ఎకరాలు అడిషనల్గా ఏదైతే ఉందో తీసుకోవడానికి అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు సంఖ్య ఉంది, ఇక్కడ ఒక ఇరవై వేల సంఖ్య ఉంది. మాకు ఇంతమంది మాకు ఉపాధి కోల్పోయిన ఉన్నారు అంటే ఒక వంద ఎకరాలు అంటే అది చిన్నదే. కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్స్ తీసుకురావచ్చు. ఆర్మూర్ సహకార సంఘానికి ఒక యాభై ఎకరాలు ఇప్పించుకోవచ్చు. మెట్టిపల్లి సహకార సంఘానికి మళ్ళీ ఒక వంద ఎకరాలు ఇప్పించచ్చు. కోరుట్ల జగిత్యాల ప్రాంతంలో ఒక వంద ఎకరాలు మినీ టెక్స్టైల్ మార్కెట్ పెట్టుకోవచ్చు. ప్రతి తరపకు ఒక కోటి రూపాయలు ఏదైతే ఉందో ప్రత్యేక నిధులు అనేది వాళ్ళు ఉపాధి కోసం ఇప్పించుకునే అవకాశం ఉంది. అది ఒక ఆరు నెలల నుంచి ఏడాది వరకు ఇప్పించచ్చు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క చే మన చేనేత సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఉపాధి లేని వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి పట్టణాల్లో ఇరవై ఐదు శాతం, గ్రామీణ ప్రాంతాలలో ముప్పై శాతం సబ్సిడీతోని పది లక్షల వరకు కూడా రుణాలు, వ్యక్తిగత రుణాలు తీసుకోవచ్చు. ఇలాంటి ఎన్నో పథకాలు ఉన్నాయి. దయచేసి నేను ఎందుకంటే నాలాంటి సామాన్యుడికి ఈ అవకాశం ఒక్కసారి మీరు ఇస్తారని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మనం చాలాసార్లు ఇచ్చిన, నేను మరీ మరీ మరోసారి మరోసారి ఎందుకు చెప్తున్నా అంటే, నేను కార్మికుల సమస్యలు తీసుకొని ఒక ఎంపీ దగ్గర పోతే చులకన ఒక ఇరవై మందిని కార్మికులను తీసుకొని పోయినా కానీ చులకన చూస్తున్నారు. ఎక్కడ పోయినా మన సమాజాన్ని కొంచెం బాధ అనిపిస్తుంది. కాబట్టి ఈ సంఖ్యాబలం అనేది ఒక్క సైడ్ బీడీ కార్మిక రంగము, మీరు మీరు అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలన్నా కానీ పెద్దోళ్ళు కానీ మీ ఒక్క చిన్న ఒక కనుసైరతోని మొత్తం ఏదైతే ఉందో ఇప్పుడు ఓట్ బ్యాంకుని ప్రభావితం చేసే శక్తి ఉంది. నేను అది నేను ఒక జర్నలిస్ట్గా నేను అడ్వర్టైజ్మెంట్ అటు ఇటు తిరిగినప్పుడు మీ యొక్క బలాన్ని నాకు తెలుసు. కాబట్టి మీ విలువైన ఓటు ఏదైతే ఉందో ఈ ఒక్కసారి వేయండి. లేదు సెంటిమెంట్ అంటే రేపు పొద్దున మనలాంటి వాళ్ళం సామాన్యులను గెలిస్తే ఖచ్చితంగా చట్టసభల్లో ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ దండం పెట్టి మనం ముందుకెళ్ళచ్చు. అంటే నేను ఇవాళ నేను ఏదైనా సామాన్యంగా ఆర్థికంగా వెనుకబడి కావచ్చేమో, కానీ మీ బలం అనేది నేను ఇన్నేళ్ళు ఎదురు చూసిన ఈ నాలుగు సా నాలుగే నాలుగో టర్మ్లో ఏదైతే ఉందో ఆ బలం అనేది మీ నుంచి ఇంత పూర్తి దొరకడానికి నేను చాలా కృతజ్ఞతని. ఇది సమాజానికి గౌరవము. కాబట్టి సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఒక ప్రత్యేకించి ఐదు వందల కోట్ల రూపాయల వరకు ప్రత్యేక ఇండస్ట్రియల్ ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ ద్వారా కానీ, తర్వాత చేనేత రంగాన్ని కానీ, అనేకమైనటువంటి విధానాలుగా పొదుపు సంఘాల ద్వారా కానీ మనం ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఏదైతే ఉందో ఈ ఈ బలం అనేది ముందుకోవాలంటే ఈ ఓట్ బ్యాంకు రెండున్నర నుంచి మూడు లక్షల వరకు మన సమాజం ఓట్ బ్యాంక్ ఉంది. కాబట్టి అదేవిధంగా బీడీ కార్మిక ఓట్లు నాలుగు లక్షలు ఉన్నాయి. ఇలా సమాజం ఎంబటి ముంగట నడిపిస్తుంది అని అంటే మిగతా సామాజిక వర్గం కూడా ఒక్కసారి తిరిగిపోతుంది. ఇరవై నాలుగు గంటలలో ప్రభావితం చూపించేటువంటి శక్తి ఉన్న వాళ్ళు మీరు ఉన్నారు. కాబట్టి నేను మీ అమూల్యమైన ఓటు ప్రతి తరఫా కానీ సభ్యులు మన మండల మండలు, గ్రామము, అదేవిధంగా పట్టణాలు మీరు ఒక్కసారి పునరాలోచించి ఒక్కసారి మీ అమూల్యమైన ఓటు ఇలా ఏదైతే ఉందో మన ఆపిల్ గుర్తు ఇరవై ఏడో నంబర్ సీరియల్ నంబర్ అనే ఏదైతే ఉందో ఆ ఆపిల్ గుర్తుకు వేయమని చెప్పేసి మరి ఒక్కసారి నేను వినయపూర్వకంగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా సంఘం నాయకులకు మరియు ప్రతి ఒక్క నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం చెప్తూ ధన్యవాదాలు, నమస్కారం. ఇది యాపిల్ గుర్తు ఇరవై ఏడో నంబర్ సీరియల్ నంబర్ ఇరవై ఏడో నంబర్ కింది నుంచి మూడోది ఉంటుంది. దయచేసి ఇది చేయండి. నేను ఒక సామాన్యుడిని, నేను నాకు ఒక విషయం ఏంటంటే సమాజం బలం ఇస్తే మనకు గట్టి పోటీ ఇవ్వగలుగుతాం. ఖచ్చితంగా మీరు ఏది చెప్తే ఆ విధంగా నేను సమాజం వెంబటి ఉండి మీ ముంగట ఒక సేవకుడిగా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. నాలాంటి వాడికి ఓటు బలం పెరిగితే రేపు పొద్దున పెద్ద మనుషులను ఎవ్వరు టికెట్ ఇచ్చినా కానీ నేను వాళ్లకు ఖచ్చితంగా వాళ్ళ వెంబటి ఉండి సేవకుడిగా నేను పనిచేస్తా. ఒక్కసారి మీరు ఈ విషయాన్ని అనేది ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళకి ఈసారి మనం మాత్రం ఒక్కసారి మనోడికి వేద్దాం అనేది చెప్పండి. నేను సాధించిన రెండు వేల పద్నాలుగులో జీవన సాధించిన నాకు రకరకాల బెదిరింపులు ఉన్నాయి. ఇప్పుడు కూడా మొన్న నేను ఒక పార్టీ మీద నేను రా పెట్టినందుకు ఒక రెండు మూడు కాల్స్ చేసి చాలా విధాలుగా బెదిరించారు. అయినా నేను బెదిరేటోని కాదు, వాళ్ళకి తెలుసు. వాళ్ళకి డబ్బుల రూపంగా కూడా ఒక ఇద్దరు ముగ్గురు సీనియర్ జర్నలిస్ట్ తరపున ఇవన్నీ బాధలు ఎందుకు, నువ్వు బండి మీద తిరుగుతున్నావు అని అవహేళన చేసి నువ్వు సెట్ అవుతావు శ్రీనివాస్ అన్నా కానీ నా మనసు ఒప్పుకుంటలే. మా చిన్నాన్నకు కూడా నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు ప్రతిసారి ఎన్నికలలో ఏదైతే వినవురా అని అని పదివేల రూపాయలు కరపత్రాలకు దేనికో ప్రతిసారి సహకారం చేసిండు అతను. ఆ మొన్న ఎన్నికలలో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా మన సత్యపాలన్న కరపత్రాలు లేవంటే ఆయన కూడా చేయించిండు. అంటే నేను ఎక్కడ కూడా దుర్వినియోగం చేయట్లేదు, నా ఆత్మసాక్షిగా నేను చెప్తున్నా. ఈ ఒక్కసారి మీరు తరపల వారీగా మనోడికి వేసుకుందామని ఒక సంకేతం పంపిస్తే బలంగా ఉంటాం. సెంటిమెంట్తో మనం వాడుకుంటుంటారు తప్ప ఏం లేదు. రేపు పొద్దున ఒక ఉదాహరణ చెప్తా, మళ్ళీ ఎక్కువగా చెప్పకుండా, ఒక ఒక్క కుటుంబం వాళ్ళే ఇంకో పార్టీలు ఉంటారు, ఇంకో పార్టీలు ఉంటారు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ సెంటిమెంట్తోని మనం గెలిచిన తర్వాత మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఏం చేయరు. ఈ ఒక్కసారి ఇంకో విషయం ఏంటంటే మూడు పార్టీలలో ఎవరికన్నా ఒక్కళ్ళకి మద్దతు ఇస్తే మిగతా పార్టీ వాళ్ళు కూడా బాధపడతారు. అంటే అయ్యో మాకు మద్దతు ఇవ్వలేరని కో కోపపడడము బాధపడడము జరుగుతుంది. ఆ మూడు పార్టీలకు తప్ప స్వతంత్ర అభ్యర్థి నాలంటోడికి ఇచ్చినాం అనుకుందాం ఎగ్జాంపుల్, మన సమాజం అంతా ఇస్తే ఆ మూడు పార్టీలు ఏం బాధపడే ప్రసక్తే ఉండదు. అప్పుడు గెలిచినా ఓడినా వాళ్ళ సమాజానికి గుర్తింపు ఇచ్చుకున్నారనే భావన ఉంటుంది. కాబట్టి మూడు పార్టీలని విస్మరించి ఒక స్వతంత్ర అభ్యర్థిగా మీరు మీ అమూల్యమైన ఓటుని ఏదైనా బంధువులకు, మిత్రులకు సోషల్ మీడియా ద్వారా ఒక్కొక్కరు పది పది పోస్టులు ఇట్లా గ్రూపులు పెట్టేసి ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నేను ప్రాధేయపడి మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇది ఒకవేళ నిజంగా అనుకుంటే ఒక వారం వారం రోజుల ముందు కాదు, ఇరవై నాలుగు గంటలలో కూడా చాలా ప్రభావితం అవుతుంది. నేను సమాజం కోసం మన సమాజంలో ఉండేటువంటి ఒక వంద వంద ఎకరాలు ఏదైతే ఒక ఐదు వందల ఎకరాల భూమిని మన సమాజానికి ఏ విధంగా సహకార సంఘ వ్యవస్థ ద్వారా ఇప్పించచ్చో నాకు కొద్దిగా తిరిగిన సందర్భం ఉంది. కాబట్టి మీ అమూల్యమైన ఓటుని మరొక్కసారి ఏదైతే ఇరవై ఐదో నంబర్ యాపిల్ గుర్తుపై ఓటేసి గెలిపించగలరని చెప్పి కోరుకుంటూ ఈ అమూల్యమైనటువంటి సమయము జిల్లా సంఘం ఇచ్చినందుకు ఎప్పటికూ నా జీవితంలో నేను మర్చిపోని రోజుగా గుర్తుంచుకుంటాను. నమస్కారం.